హలో ఫ్రెండ్స్, నేను rajiv erram. ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ మళ్ళీ బలంగా నిలబడడం కోసం ప్రయత్నాలు ప్రారంభించింది. తెలంగాణలో అలాగే కర్ణాటకలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ పైన పూర్తి స్థాయిలో ఫోకస్ పెట్టింది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీకి మళ్ళీ జీవం పోసేలాగా ఇక్కడ వైఎస్ షర్మిలను అధ్యక్షురాలుగా చేసి ఎవరైతే కాంగ్రెస్ పార్టీలో ఉండి ఇప్పుడు వైఎస్ఆర్సీపీలో ఉండి అలాగే తెలుగుదేశం పార్టీలో ఉన్న కొంతమంది నాయకులకు గాలాలు వేసి మళ్ళీ బయటకు లాగే పరిస్థితి కనబడతా ఉంది. ఇప్పటికే వైఎస్ జగన్మోహన్ రెడ్డి కొంతమంది ఎమ్మెల్యేలను మారుస్తూ అలాగే కొన్ని స్థానాల్లో కొత్త వారికి అవకాశం ఇస్తూ, అంటే ఇప్పుడు సిట్టింగ్ ఎమ్మెల్యేలకు అవకాశం లేకుండా కొద్దిమందికి చేసే అవకాశం ఉన్న దృష్ట్యా వాళ్లను లాగి కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసే విధంగా వైఎస్ షర్మిలను పెట్టి ఇదంతా నడిపించబోతున్నట్లుగా ఒక సమాచారం అయితే బాగా వినబడతా ఉంది. అయితే ఇప్పుడు మరో న్యూస్ ఏంటంటే తెలుగుదేశం పార్టీ కాంగ్రెస్ పార్టీకి టచ్లోకి వెళ్ళింది. అందులో భాగంగానే మొన్న బెంగళూరు ఎయిర్పోర్ట్లో డీకే శివకుమార్ అలాగే చంద్రబాబు నాయుడు గారు పక్కకు వెళ్ళి ఒక 5-10 నిమిషాలు మాట్లాడుకున్నారు. దానికి బిఫోర్ కూడా వాళ్ళ మధ్యన ఒక చర్చ జరుగుతూ ఉంది. అలాగే కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉన్న పొలిటికల్ స్ట్రాటజిస్ట్ ప్రశాంత్ కిషోర్ కూడా ఈ చంద్రబాబు నాయుడు గారిని అలాగే కాంగ్రెస్ పార్టీకి దగ్గరగా చేసే ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. అందులో భాగమే janasena అధిపతిని కూడా లాగేందుకు ప్రయత్నాలు చేస్తున్నారనే ఒక వార్త బాగా వినబడుతుంది. అయితే ఇక్కడ కాంగ్రెస్ పార్టీతో janasena అధినేత వెళ్ళడం అనేది అది అసంభవం. ఇంకా అది తప్ప ఇంకా మనం వేరే ఏదైనా మాట్లాడుకోవచ్చు. ఎందుకంటే pawan kalyan గారు బీజేపీతో ఉన్నారు. బీజేపీ నుంచి pawan kalyan గారు బయటకు వచ్చే ప్రసక్తి లేదు. ఒకవేళ అలయన్స్ ఉన్నా లేకపోయినా బీజేపీతోనే ఉంటాడు, బీజేపీ నుంచి బయటకు వచ్చే ప్రసక్తి లేదనేది విశ్వసనీయ సమాచారం. సో ఇవన్నీ కొన్ని గాలి వార్తలు పుకార్లు చేస్తూ ఉన్నాయి. janasena అధిపతిని కూడా కాంగ్రెస్తో పాటు కలుపుకోబోతున్నారు, చంద్రబాబు నాయుడు స్కెచ్ చేశారు. చంద్రబాబు నాయుడు pawan kalyan గారిని ఒప్పించే ప్రయత్నం చేస్తున్నారనే ఒక మాటలు అయితే వినబడతా ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ కాంగ్రెస్ పార్టీతో పొత్తు పెట్టుకుంటే అది janasena అధిపతికి ఒక ఆత్మహత్య లాంటిది. ఎందుకంటే గతంలోనే pawan kalyan గారు 2014లో కాంగ్రెస్ హటావ్ దేశ్కో బచావ్ అని ఒక పెద్ద ఎత్తున స్లోగన్ వినిపించాడు. అలాంటి వ్యక్తి చాలా సందర్భాల్లో కాంగ్రెస్ పార్టీని విమర్శించారు, చాలా సందర్భాల్లో కాంగ్రెస్ పార్టీ తీరును ఎండగట్టాడు. ఇప్పటికి కూడా కాంగ్రెస్ పార్టీ విధి విధానాలు pawan kalyan గారికి అస్సలకే నచ్చవు. అలాంటి నచ్చని వ్యక్తి కాంగ్రెస్ పార్టీతో జత కట్టడం అనేది అది ఇంపాసిబుల్ అనేది నాకు తెలిసిన విశ్వసనీయ సమాచారం. అయితే చంద్రబాబు నాయుడు గారు ఆయన దేనికైనా తెగించే వ్యక్తి. ఎందుకంటే ఆయనకు అధికారమే ముఖ్యం కాబట్టి ఆయన బద్ధ శత్రువులతో కూడా పొత్తు పెట్టుకున్న సందర్భాలు కోకొల్లలు ఉంటాయి. అందుకే ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు అలాంటి పొత్తు పెట్టుకుంటే janasena పార్టీకి ఆ పరిస్థితి ఉండదు. janasena పార్టీ హ్యాపీగా బీజేపీతో పొత్తు పెట్టుకొని వాళ్ళు అనుకున్న సీట్లలో పోటీ చేస్తారు. అదే కనుక జరుగుతాయి. అయితే అది కాదు, అవన్నీ గాలి వార్తలు. డీకే శివకుమార్తో మాట్లాడి ఉండొచ్చు మేబీ, కానీ చంద్రబాబు నాయుడు గారు అలాంటి ఆలోచన చేస్తాడని నేనైతే అనుకోను. ఒకవేళ ఇక్కడ కాంగ్రెస్ పార్టీ చెప్తున్న వివిధ రాష్ట్రాల్లో 6 గ్యారంటీల పేరుతో ఇప్పుడు 10 గ్యారంటీలు అని చెప్తూ ఆ 10 గ్యారంటీలో ముఖ్యమైనది ఏంటంటే ప్రత్యేక హోదా, మేము అధికారంలోకి వస్తే ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా ఇస్తాము, ఏదైతే మేము ఆంధ్రప్రదేశ్ని విడగొట్టామో ఇప్పుడు ఆ ఆంధ్రప్రదేశ్కు మేము న్యాయం చేస్తాం, ప్రత్యేక హోదా ఇస్తామని చెప్తూ ఒక 10 గ్యారంటీలు ఒక గ్యారంటీగా పెట్టి రేపు ఎన్నికలకు వెళ్దామని చూస్తూ ఉన్నారు. అయితే ఏదైతే ప్రత్యేక హోదా వద్దు, ప్యాకేజీ ముద్దు అని చెప్పేసి చంద్రబాబు నాయుడు ఆ రోజు ప్యాకేజీ కోసం తంటాలు పడిన విషయం మనందరికీ తెలుసు. అలాంటి వ్యక్తి మళ్ళీ ప్రత్యేక హోదా అంటే అది వైఎస్ఆర్సీపీకే అనుకూలంగా మారుతుంది. అప్పుడు వైఎస్ఆర్సీపీ చూసావా, చంద్రబాబు నాయుడు ఇప్పుడు అప్పుడేమో ప్రత్యేక హోదా వద్దన్నాడు, ఇప్పుడు ప్రత్యేక హోదా కోసం కాంగ్రెస్తో జత కట్టాడు, ఇతను ఎంతకైనా దిగజారుతాడు, ఇతని మాటలను నమ్మద్దు అంటూ పెద్ద ఎత్తున ప్రచారం చేయడం స్టార్ట్ చేస్తారు. సో ఇప్పటి వరకు జనసేనతో తెలుగుదేశం అలయన్స్ అనగానే వీళ్ళ గ్రాఫ్ 90%కు చేరిన ఈ గ్రాఫ్ కాస్త మళ్ళీ 20%కు పడిపోవడం గ్యారంటీ. అందుకే తెలుగుదేశం పార్టీ అధినేత అలాంటి పిచ్చి పని చేస్తాడని నేనైతే అనుకోను. కానీ తెలుగుదేశం అనుకూల మీడియాలో మాత్రం కొంతమంది అనలిస్టుల పేరుతో కొన్ని డిస్కషన్స్ అయితే బ్రహ్మాండంగా భారీగా జరుగుతూ ఉన్నాయి. సో రాజకీయాల్లో ఏదైనా జరగవచ్చు, మేబీ అలాంటిది జరిగితే మాత్రం ఇక సమాధి కట్టుకున్నట్టే అని నేను అనుకుంటాను.